గండిక్షేత్రం ఆలయ ఈవో వెంకటసుబ్బయ్యపై దేవాదాయ శాఖ ఉప కమిషనర్ పట్టెం గురుప్రసాద్ విచారణ చేపట్టారు. గండి ఈవోపై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని కోరుతూ నాలుగు నెలల క్రితం ఆలయ పాలకమండలి చైర్మన్ కావలి కృష్ణతేజ గవర్నర్కు ఫిర్యాదు చేశారు. గండిక్షేత్రంకు చేరుకున్న విచారణ అధికారి ఉప కమిషనర్ పట్టెం గురుప్రసాద్ ఆలయ పాలకమండలి సభ్యులు చైర్మన్తో కలిసి చర్చించారు. అనంతరం ఈవో వెంకటసుబ్బయ్యను విచారించారు. తదుపరి నివేదికను ఉన్నతాధికారులకు పంపుతామని విచారణ అధికారి పట్టెం గురుప్రసాద్ తెలిపారు.
కడప జిల్లా చక్రాయపేట మండలము వారలమడక గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం చైర్మన్ అయిన తేజ గారు శ్రీయుత గవర్నర్ గారికి పెట్టిన పిటిషన్ పైన మా కమిషనర్ గారు నన్ను ఎంక్వైరీ ఆఫీసర్గా నియమిస్తూ దీనిపైన విచారణ చేసి నివేదిక పంపమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆదేశాల మేరకు ఈరోజు నేను ఈ గండి క్షేత్రానికి రావడం జరిగింది. ఇక్కడ చైర్మన్ అయినటువంటి తేజ గారిని మరియు వారి సభ్యులందరినీ వారు పెట్టిన అభియోగాలపైన మీరు పెట్టిన అభియోగములు మీ స్వచ్ఛందంగా పెట్టారా, మీరు పెట్టింది నిజమేనా అని విచారించగా మేమే స్వయంగా పెట్టాము, దానికి సంబంధించిన క్లిప్పులు ఏమైనా ఉన్నాయంటే దానికి సంబంధించిన యొక్క పేపర్ కూడా ఎవిడెన్స్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. దీనిపైన ఈవో గారితో కూడా విచారించడం జరుగుతుంది. జరిగిన తర్వాత ఏమున్నాయి రికార్డులు, ఏమి ఎలా ఎలా ఉన్నాయి, నిజాలేంటి అన్ని వాస్తవాలన్నీ కూడా మా పై అధికారులకు దీనిపై వెంటనే నివేదిక పంపిస్తూ వారికి ఆ ఉత్తర్వులు ఇవ్వాల్సిందిగా మేము కోరుతాం.
గౌరవ డిప్యూటీ కమిషనర్ పట్టెం గురుప్రసాద్ గారు కమిషనర్ గారి ఆదేశాల మేరకు గండిలో ఫిబ్రవరి తొమ్మిదవ తేదీ గవర్నర్కి ఆలయ కార్యనిర్వహణ అధికారిపై నేను చేసిన కంప్లైంట్కి ఒక విధంగా ఇన్ఫర్మేషన్ ఏ నిజానిజాలు తెలుసుకునేదానికి రిపోర్ట్ కోసము ఎంక్వైరీగా ఈరోజు గండికి రావడం జరిగింది.
చేసి గైడెన్స్ ఇచ్చారు, అవన్నీ అమలు పరుస్తున్నారా లేదా ఏం కదా అవన్నీ చెక్ చేస్తున్నారు, ఏ అమలు పరుస్తున్నారు ఒక పరుస్తున్నారు ఈ చైర్మన్ చెప్తారు ఏమైంది యాక్షన్ చేశారు వాళ్ళు చెప్తున్నారు, కేసు కావాలి గైడెన్స్ ఇచ్చారు గవర్నమెంట్ చైర్మన్ పంపిస్తాను.
వారికి నాతో పాటు బోర్డు సభ్యులమందరము కలిసి వచ్చి మేము గత సంవత్సరముగా అంటే కే జె వెంకట సుబ్బయ్య గారు జూన్ ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై నాలుగవ తేదీ వచ్చిన రోజు నుంచి ఈ రోజు వరకు వారు బోర్డు సభ్యుల మీద చూపిస్తున్న నిర్లక్ష్యపు ధోరణిని ఎండగట్టడం జరిగింది.
తర్వాత నా పర్యవేక్షణ అప్పుడప్పుడు చూసుకుంటే పర్యవేక్షణ సార్, ఈ రోజు ఫస్ట్ విజిట్ వచ్చాను, ఈ ఉన్నాయి కాబట్టి ఈ సర్టిఫికేట్ ఇలా చేయమని చూపిస్తాను, నెక్స్ట్ ట్రిప్ వస్తాను. అది చేయకపోతే ఇది చేయలేదా ఇది చేయలేదా అవసరం సార్
డీసీ గారే ఆశ్చర్యపోతున్నారు, అంటే మీరు కనీసం ఒక బోర్డు మీటింగ్ పెట్టుకోలేదా?
కూడా ఎలా సార్ నేను పెట్టేది ఏం చేస్తున్నారు పొలిటికల్గా వాళ్ళు పొలిటికల్ కాదు, లోకల్లో పొలిటికల్ కాదు, వాళ్ళు ఏం మనుషులు సార్.
కనీసం మేము పలుమార్లు ఆయన బోర్డు మీటింగ్ కండక్ట్ చేయమని చెప్పడం జరిగింది. ప్రసిద్ధంగా జరిగే శ్రావణ మాసానికి కొన్ని లక్షల ధనాన్ని మనము వ్యయం చేయాల్సి వస్తుంది. దాని విషయం మీద కూడా కనీసం పెట్టండి అని దానిపైన కూడా చెప్పినప్పుడు కూడా ఆయన ఎటువంటి స్పందన చేయలేదని చెప్పడం జరిగింది.
నేను ఐడెంటిఫై చేశాను వాళ్ళ నా సొంత అంత అన్యాయం అవినీతి ఎక్కడ ఉంది ఎవరు ప్రశ్నించడం లేదు అక్కడ వాళ్ళు.
అదేవిధంగా ఇక్కడ
రంగనాథ స్వామి
వెంకట సుబ్బయ్య గారితో పాటు వెంకటస్వామి అని మాజీ చైర్మన్ గారు, వారిద్దరూ అధికారిక కార్యక్రమాల్లో కూడా ట్రస్ట్ బోర్డును పక్కన తప్పించి వారు చైర్మన్గా వ్యవహరించే విధంగా ఆయన అతనికి అంత గౌరవం ఇవ్వడము, వారు కూడా చైర్మన్గా అతనే అనుకుని వ్యవహరించినట్లు వ్యవహరించుకుంటూ జరిగిన సంబంధించిన ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే జెండా వందనాలు. ఫిబ్రవరి ఇరవై తారీఖున రిపబ్లిక్ డే రోజు ఒక చైర్మన్ చేయాల్సిన పనిని ఆయన జెండా వందనం చేసేదాన్ని కూడా వారికి జతపరిచి చెప్పడం జరిగింది. అదేవిధంగా అన్నదాన సత్త అన్నదానానికి సంబంధించి వచ్చే విరాళాలకు సంబంధించి, ప్లస్ టెండర్లకు సంబంధించి, హుండీ లెక్కింపులకు సంబంధించి వారు ఉన్న అధికారికంగా వచ్చి దాన్ని పాల్గొనే దాని విషయం మీద కూడా సమస్యను లేవనెత్తడం జరిగింది. వారు రావడం అనేది సమస్య కాదు, కానీ బోర్డు సభ్యులు ఉన్నప్పుడు బోర్డు సభ్యులను కూడా కన్సిడర్ చేయాల్సిన కనీస బాధ్యత వెంకట సుబ్బయ్య గారు తీసుకోవడం మీద మేము సార్ వారికి విన్నవించుకోవడం జరిగింది. అదేవిధంగా ప్రస్తుతము ప్రస్తుతము స్పందన కార్యక్రమంలో కలెక్టర్ గారికి విన్నవించుకునేదైనా ఇప్పుడు డీసీ సార్ గారికైనా విన్నవించుకునేది ఏంటంటే, ఈ రోజు వరకు మేము పలుమార్లు ఎన్నిసార్లు ట్రస్ట్ బోర్డు మీటింగ్ పెట్టండి, మీరు ఇక్కడ చేసే లెక్క జమా ఖర్చులకు కనీసం ఎటువంటి ఆధారం లేకోకుండా మీ ఇష్టం వచ్చినట్టు రీపెయింటింగ్లు, రిపేర్ వర్కులు దీనితోనే కాలం గడుపుతున్నారు. శాశ్వత కాంక్రీట్గా ఇంతవరకు ఏ పని జరగలేదు. దాని మీద చాలా మందికి అపోహలు ఉన్నాయి. ఇప్పటికి నాకు తెలిసి నలభై నుంచి యాభై లక్షల వరకు మీరు ఈ సంవత్సరంలో ఖర్చు చేయడం జరిగింది. దేనికి చేశారంటే ఈ రోజు వరకు ఆన్సర్ లేదు. మాకు చెప్పండి అంటే మాకు చెప్పరు. విలేకరులు అడిగితే IT act కింద మేము దేవాదాయ శాఖ ఇవ్వడం జరగదంటే ఎవరికి చెప్తాం అనుకుంటున్నారు? కాబట్టి దీని మీద compulsory trust board meeting, trust board meeting ప్రజల్ని కోరుకునేది, రాజకీయ ప్రజాప్రతినిధులు కోరుకునేది ఏంటంటే స్వామి విషయంలో రాజకీయాలు వద్దు. ఇక్కడ జెడ్పీటీసీ గారు ఈరోజు వచ్చి చక్రాయపేట జెడ్పీటీసీ శివప్రసాద్ రెడ్డి గారు పదే పదే చెప్తున్నారు, గత నాలుగు సంవత్సరాలు ఎప్పుడైతే ఆలయం బాలాలయం జరిగిందో ఆ రోజు నుంచి చక్రాయపేట మండలంలో కరువు కాటకాలతో అల్లాడుతుంది. దానికి కావాల్సిన ఎన్నో రెఫరెన్స్లు, సాక్ష్యాలు ఆయన చెప్పడం జరిగింది. ఇక్కడ జరిగే కాలేటి వాగు దాని ఆపడమైనా, ఇక్కడ జరిగే రాయచోటి వరకు జరిగే రోడ్డు పనులు ఆపడమైనా ఎన్నో ఉన్నాయి. ఈ విషయాల మీద కూడా ఆయన సంక్షిప్తంగా చెప్పి వారు అనౌన్స్ చేయడం జరిగింది. ఈ శ్రావణ మాసంలో ఒకవేళ పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరగకుంటే నేను ఆమరణ నిరాహార దీక్ష కూర్చునేదానికైనా రెడీగా ఉన్నాను. ఇది మా మండల ప్రజా ప్రజలకు ఎంతో మనోభావాలు దెబ్బతీస్తున్న చర్యగా చెప్తున్నారు. ఇంత సెంటిమెంట్స్ ఇక్కడ జరుగుతుంటే మీరు ఏం లేదన్నట్టు పై వాళ్లకు పోలేయడం చాలా తప్పు. దీని మీద డీసీ గారికి టోటల్ పత్ర లేఖ రూపకంగా ప్రతి ఒక్కటి ఇంచించి చెప్పడం జరిగింది. దానికి తగ్గ అటాచ్మెంట్స్ అన్ని ఇవ్వడం జరిగింది. వారు పైన దృష్టికి తీసుకుపోయి దీని మీద సత్వరమే పరిష్కారం తీసుకొని రాగలుగుతాను కోరుతున్నాను. Thank you.